ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. మరణము వరకు ఆయన మనలను నడిపించును. 48వ సంకీర్తన 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు మనకు సదాకాలము తోడై ఉన్నాడని తెలియజేసినది. నేను నీకు తోడై ఉంటానని తల్లి అంటుందా? తండ్రి అంటాడా? స్నేహితులు బంధువులు అంటారా అంటే అనలేరు. ఎందుకంటే వారు ఏ వాగ్దానమన్నా చేయవచ్చు గాని నువ్వు బ్రతికినంత కాలము నేను నీకు తోడుంటానని ఎవరు కూడా వాగ్దానము చేయలేరు. దేవుడొక్కడే, ఆయన సజీవుడు, ఆయన గొప్పవాడు, ఆయనలో ఏ మార్పు లేదు, ఆయన నిరంతరము నిలుచువాడు. ఎందుకంటే ఆయనకు మరణము అనేది లేదు. ఆయన గొప్పవాడు, ఆయన సర్వశక్తిమంతుడు. మరణము వరకు ఆయన మనలను నడిపిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, దేవుణ్ణి మన దేవునిగా పిలవడం అనేది, దేవుడు తనను తాను మన దేవుడు అని పిలవడం మనకు అంతకంటే విలువైనదిగా ఉంటుంది. ఆయన ఇలాగున అంటున్నాడు, నేను మీ పక్షమున నున్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు అన్న వచనము ప్రకారము. అవును ప్రియులారా, ఈ దుష్ట లోకములో మీరు జీవించాల్సిన అవసరము ఉందని, ఇంకా సమృద్ధిగా జీవించాలని దేవుడు తన వాక్యాన్ని మీకు అనుగ్రహించున్నాడు. అందుకు ఆయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు మనకు విరోధముగా ఎవరు కూడా ఏమీ చేయలేరు. అవును ప్రియులారా, ఆయన మరణము వరకు మనకు తోడుగా ఉంటాడు. ఆయన మనల్ని నడిపిస్తాడు. చూడండి, ఇక్కడ ప్రతి పరిస్థితిలో కూడా మనం భయపడుతూ ఉంటాం. మనల్ని ఏ భయము ఎక్కువగా భయపెడుతుంది అంటే మరణ భయము మనల్ని ఎక్కువగా భయపెడుతూ ఉంటుంది. నా బ్రతుకు ఎలా ఉంటుందో, నేనేమైపోతానో, నా పరిస్థితి ఏంటో అని జీవితకాలం దుఃఖపడే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే మనుషులు నమ్మదగిన వారు కాదు కాబట్టి మనము ఎవరిని నమ్మలేకపోతున్నాం. అయితే దేవుడు నమ్మించి మోసము చేసేవాడు కాదు, కానీ నమ్మించి దాని ప్రకారం మనల్ని నడిపించుకునేవాడు. ఆయన అంటున్నాడు, మరణము వరకు నేను నిన్ను నడిపిస్తానని. చూడండి, మనుషులు ఈ వాగ్దానము చేయలేరు, కానీ దేవదేవుడు సర్వశక్తిమంతుడైన గొప్ప దేవుడు అంటున్నాడు, మరణము వరకు నడిపిస్తానని ఆయన వాగ్దానము చేసినాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ రాత్రి మీ పక్షంన ఉన్నాడు కాబట్టి మీరు దేని విషయము భయపడకండి. అందుకే ప్రభు ఇలా అంటున్నాడు, నీకు తోడయ్యున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్నాదుకొందును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఎంత అద్భుతమైన దేవుడు మనతో కూడా ఉన్నాడు. మనం అసలు భయపడనవసరము లేదు. ఈ రాత్రి మన జీవితంలో ఎలాంటి భయాన్ని కలిగి ఉండవలసిన అవసరము లేదు. నేను మీ కొరకు సమస్తమును జరిగిస్తాను, నేను మీకు సహాయము చేయుదును, మరియు నేను మిమ్మల్ని బలపరుస్తాను, నేను నా చేతులతో మిమ్మల్ని ఎత్తి పట్టుకుంటాను అని దేవుడు సెలవిచ్చున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఆయన ఈ విధముగా సెలవిచ్చున్నాడు, చూడుము, నా ఎరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట నున్నవి అని చెప్పుచున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు ఎల్లప్పుడూ దేవుని చేత ప్రేమింపబడుచున్నారు అన్న విషయాన్ని మర్చిపోకూడదు. అవును ప్రియులారా, ఆయన శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని సెలవిచ్చున్నాడు. ఆయన శాశ్వతమైన ప్రేమతో ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ పట్ల కృప చూపుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చేతిలో నుండి మిమ్మల్ని ఎవరు దొంగిలించగలరు? ఎవరు కూడా దీనిని చేయలేరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఎప్పటికీ దేవుని చేతిలో నుండి తీసివేయబడరు. ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. మరి ప్రతిరోజు ఆయన మంచితనము గురించి మీకు వాగ్దానము చేయుచున్నాడు. ఆయన మిమ్మల్ని ఆయనలో ఎదగడానికి మరి జీవితంలో మిమ్మల్ని ఉన్నత స్థాయికి హెచ్చిస్తానని కూడా ఆయన వాగ్దానము చేయుచున్నాడు. అలాంటప్పుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎందుకు భయపడాలి?
మీరు ఎందుకు బాధపడాలి? ప్రభు మీతో ఉన్నాడు. ఆయన ఇప్పుడు మీకు ఒక్కొక్క మెట్టుగా మార్గనిర్దేశము చేయిచు మరణము వరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని విడిపిస్తాడు. మీ పట్ల ఆయనకున్న ప్రేమ ఎన్నటికీ మారదు. మరి ఆయన తన వాక్యము ద్వారా మీతో మాట్లాడటము కొనసాగిస్తూ మిమ్మల్ని బలపరుస్తాడు. అప్పుడు మీరు వృద్ధి చెందుతారు, మరి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎలా ఉన్నా, ఏ పరిస్థితిలో నీవున్నా, నీవెవరైనా సరే నీవు నా బిడ్డవు కాబట్టి నీవు ప్రతి విషయములో ధైర్యముగా ఉండి నా మీద ఆధారపడు అని దేవుడు సెలవిచ్చినాడు. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు భయపడవద్దు. దేవుడు మనతో ఉన్నాడు. మరణము వరకు నా పరిస్థితి ఏమిటని భయపడవద్దు. ఎందుకంటే దేవుడే మనల్ని నడిపించుకుంటున్నాడు. దేవుడు మనతోనే ఉన్నాడు. ప్రతి పరిస్థితిలోనూ దేవుని యొక్క వాక్యము ద్వారా వచ్చే ధైర్యము మిమ్మల్ని ఆదరిస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఒక్కటే మాట, దేవుని మీద ఆధారపడండి. దేవుడిచ్చే ధైర్యాన్ని, ఆశీర్వాదాన్ని మీరు పొందుకునవలసిందిగా ఈ రాత్రి నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు ఎవరు తోడు లేరని చింతించకండి. మీ జీవితాన్ని దేవుని చేతిలోనికి సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన మీకు తోడుగా ఉండి మరణము వరకు మిమ్మల్ని నడిపిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితాలు జీవించుటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి నీవు మా పక్షాన ఉన్నావని గుర్తించడం ఎంతో ఆనందంగా ఉంది ప్రభు. అయ్యా, నీ చేతిలో నీవు మమ్మల్ని మోసుకెళ్తున్నందుకై మేము నీకు కృతజ్ఞతలను తెలుపుకొనుచున్నాం. దేవా, నీవు మమ్మల్ని రక్షిస్తున్నందుకై నీకు వందనాలు. ప్రభువా, నీవు మమ్మల్ని సమృద్ధిగా వృద్ధిపరుస్తావని ఈ రాత్రి మేము నమ్ముచున్నాం. దేవ, మా జీవితాల్లో ఉన్న లోపాలన్నిటినీ తొలగించి మమ్మల్ని నీ బిడ్డలనుగా మార్చుము. దేవా, మా భవిష్యత్తును నీ చేతులకు సమర్పించుకొనుచున్నాం. దయతో నీ దక్షిణ హస్తముతో మమ్మల్ని పట్టుకొని ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని అయ్యా మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డలను తాకి సంపూర్ణ ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకొని వారి పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నా తండ్రి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు విద్యను అభ్యసించునగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి బిడ్డలు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలముల కొరకు కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డల చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా, బిడ్డల చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని వారి కుటుంబాలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం.
దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని ఈ రాత్రి బిడ్డలకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చుమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.